ఎంతటి పాపం ఇది! రాజకీయాల్ని అంటగట్టే ప్రయత్నం అని మనం చెప్పుకోవచ్చు. రాజకీయంగా మీరు ఇంకా దిగజారిపోయినట్టే. పిల్లల తల్లిదండ్రులకి మీరేం చెప్తారు? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Manyam జిల్లా పార్వతీపురం నియోజకవర్గం బలిజిపేట మండలం పెదపెంకి గ్రామంలో ఎంపీపీ స్కూల్ ఉంది. ఆ ఎంపీపీ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులందరినీ, ఎంపీపీ స్కూల్ అంటే ఏముంటుంది, 5వ తరగతి వరకు ఉంటారు. ఆ చిన్న చిన్న పిల్లలందరినీ కలెక్టరేట్లో ధర్నా తీసుకెళ్ళడానికి మాజీ ఎమ్మెల్యే జోగారావు ప్లాన్ చేసి హెచ్ఎంతోనూ ఎంఈఓతోనూ మాట్లాడి ఆ పిల్లల్ని ఆ ధర్నాకు తీసుకెళ్ళాడు. పర్మిషన్ ఇచ్చిన హెచ్ఎం ఎలా ఇచ్చారు, ఎంఈఓ ఎలా ఇచ్చారు? ఒక మాజీ ఎమ్మెల్యే అడిగితే మీరు పర్మిషన్లు ఇచ్చేస్తారా? స్కూల్ యూనిఫామ్లో పిల్లలు ధర్నా ఎలా చేస్తారండి? అదేమన్నా అసలు ఎస్ఎఫ్ఐ వాళ్ళు వచ్చి అడిగితేనే ఎంపీపీ స్కూల్ రేంజ్ పిల్లల్ని పంపించరు. అలాంటిది మీరు ఒక మాజీ ఎమ్మెల్యే వచ్చి అడిగితే ఆ ఎలిమెంటరీ స్కూల్ రేంజ్ పిల్లల్ని మీరు ఎలా పంపించారు? అసలు ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నంలో చిన్న స్కూల్ పిల్లలకి ఏం సంబంధం అండి? చిన్న చిన్న పిల్లలు వాళ్ళు, 5వ తరగతి పిల్లలు అంటే ఎంత ఉంటుంది? మహా అయితే ఒక 10 సంవత్సరాల ఏజ్ ఉంటుంది. 5 సంవత్సరాల నుంచి 10-12 సంవత్సరాల పిల్లలు ఉంటారు. వాళ్ళను కూడా మీరు మీ రాజకీయాల కోసం వాడుకుంటున్నారంటే భవిష్యత్తులో మీరు వాళ్ళకి ఏం ఉద్యోగాలు ఇస్తారు? మీ కార్యకర్తలుగా మార్చుదామనే ఉద్దేశమా? వైసీపీలో కార్యకర్తలు కరువు అయ్యారని ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా? ఎంతటి పాపం ఇది! స్కూల్ పిల్లలకి రాజకీయాల్ని అంటగట్టే ప్రయత్నం అని మనం చెప్పుకోవచ్చు. చిన్నప్పటి నుంచే వాళ్ళ మైండ్లో పలానా పార్టీ ఇదని చదువుకునే విద్యార్థుల యొక్క మైండ్ని పార్టీల వైపు మరల్చే ప్రయత్నం కాదా ఇది? ఆ స్కూల్లో మన పిల్లలే ఉంటే పరిస్థితి ఏంటి ఆలోచించండి. మనం ఏ పార్టీకైనా సపోర్ట్ చేయొచ్చు. నువ్వు ఒక పార్టీకి సపోర్ట్ చేయొచ్చు, నువ్వు ఒక పార్టీకి సపోర్ట్ చేయొచ్చు, తను ఒక పార్టీకి సపోర్ట్ చేయొచ్చు. కానీ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం పెద్దవాళ్ళం ఏ పార్టీకి సపోర్ట్ చేసినా మన పిల్లల్ని ఒక పార్టీ మీటింగ్కి తీసుకెళ్లాలంటే కొన్ని వందల సార్లు ఆలోచిస్తాం. పిల్లలకి పార్టీ మీటింగులతో ఏం పని? పిల్లలు చదువుకొని ఒక మంచి ఉద్యోగం చేయాలని, ఉన్నత స్థాయిలో ఉండాలని ఎన్నో కలలు కంటారు తల్లిదండ్రులు. ఆ ఉద్దేశంతోనే ఉదయం హడావుడిగా లేచి తల్లిదండ్రులు ఉద్యోగాలకు వెళ్ళినా పనులకు వెళ్ళినా వాళ్ళని రెడీ చేపించి యూనిఫామ్ వేసి బ్యాగ్ ఇచ్చి నా బిడ్డ చదువుకోవడానికి వెళ్తున్నాడని చెప్పి ఎన్నో ఆశలతో స్కూల్కి పంపిస్తే, స్కూల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ మైండ్ మార్చి వైసీపీ పార్టీ నేతలు చేస్తున్న ఘనకార్యం ఏంటంటే యువత పోరు అనే కార్యక్రమానికి ఈ చిన్న పిల్లల్ని తీసుకెళ్ళటం. పోనీ మీరు ఏ డిగ్రీ ఇంటర్ విద్యార్థుల మీద వాళ్ళని టార్గెట్ చేసుకుంటే మీకు ఏదైనా కొద్దిగా మేలు జరిగేదేమో, వాళ్ళని చేయడం కూడా తప్పే. కానీ ఇలాంటి కార్యక్రమాలకి మరీ ఇంత చిన్న పిల్లల్ని వాడితే రాజకీయంగా మీరు ఇంకా దిగజారిపోయినట్టే. అసలు ఇప్పటి వరకు స్కూల్ పిల్లల్ని తీసుకువెళ్ళింది ఒక తప్పు అయితే, ఆ కలెక్టరేట్లో మీటింగ్ అయిపోయిన తర్వాత ఆ తిరిగి వస్తున్న సమయంలో యాక్సిడెంట్ జరిగి 7 పిల్లలకి దెబ్బలు తగిలి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఇప్పటికైనా ఒకసారి ఆ పర్మిషన్ ఇచ్చిన హెచ్ఎం కానీ ఎంఈఓ కానీ మరి మీరు ఏ ఉద్దేశంతో పర్మిషన్ ఇచ్చారు? మాజీ ఎమ్మెల్యేకి భయపడిచ్చారా, లేదా ఆ ఏరియాలో మీకు ఉన్నటువంటి ఒత్తిడి అదే అనేది ఇప్పుడున్న ప్రభుత్వానికి చెప్పే ప్రయత్నం చేయండి. ఎందుకు ఆ లోకేష్ గారు మొదటి నుంచి స్కూలు విద్యార్థుల మీద రాజకీయాలు రుద్దొద్దు, యూనిఫామ్లో ఉన్న పిల్లల్ని రాజకీయాలకు వాడొద్దు ఆయన మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈ విషయం మీద కూడా ఆయన చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటున్నారు. ఒక వ్యక్తి ఈ కలెక్టరేట్లో పిల్లల్ని ధర్నాకు తీసుకొచ్చిన వీడియో తీసి ఎక్స్లో పెడితే అది వైరల్ అయ్యి లోకేష్ గారి దాకా వెళ్ళింది. లోకేష్ గారిని ట్యాగ్ చేసాడేమో తెలీదు, లోకేష్ గారి దాకా వెళ్తే లోకేష్ గారు చాలా చాలా తీవ్రంగా స్పందించారు దీని మీద. తప్పే కదా ఇది, స్కూల్ పిల్లల్ని మీరు వాడుకోవడం చాలా పెద్ద తప్పు. ఇప్పుడు ఆ యాక్సిడెంట్లో దెబ్బలు తిన్న పిల్లల తల్లిదండ్రులకి మీరేం చెప్తారు? మేము మీ పిల్లల్ని రాజకీయంగా వాడుకోవడానికి తీసుకెళ్తుంటే తిరిగి వచ్చేటప్పుడు యాక్సిడెంట్ అయిందని చెప్తారా? లేదా మీ పిల్లల్ని మా పార్టీ స్వలాభం కోసం వాడుకున్నాం స్కూల్కి వచ్చిన పిల్లల్ని అని చెప్తారా? ఏ మొహం పెట్టుకొని మీరు ఆ పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడతారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఒకవేళ మీకు నిజంగా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే ఆ ఆలోచనే ఉంటే విమర్శలు చేయండి, పిల్లల్ని అడ్డం పెట్టుకొని కాదని చాలామంది మిమ్మల్ని వ్యతిరేకిస్తూ వీడియోస్ చేస్తూ ఉన్నారు, కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, అయితే ఈ ఎక్స్ఎమ్మెల్యే జోగారావు ఎవరైతే ఉన్నారో ఆయన కారుకు కూడా యాక్సిడెంట్ అయిందంట. పెను ప్రమాదం తప్పినట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి దాని మీద ఇంకా పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. మరి ప్రస్తుతానికైతే స్కూలు పిల్లల్ని ఇలాంటి రాజకీయ పార్టీలకి లింక్ పెడుతూ వాళ్ళు చేస్తున్నటువంటి పనుల గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.